గుడ్ మార్నింగ్ పిల్లలు. మన ఇప్పుడు నేను కొన్ని అడుగుతా, మీరు సమాధానం చెప్పాలి. మీకు మీ ఇంట్లో ఎవరంటే ఇష్టం?
Daddy, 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 daddy,
నీకు నీకు అందరూ ఒకటే చెప్తారా? తిలక్, నీకు ఎవరంటే ఇష్టం?
daddy, daddy,
నువ్వు? పావని, ఆరాధ్య, ఎవరిష్టం నీకు ఇంట్లో? ఎవరంటే?
daddy, daddy,
daddy ఇష్టమా? నువ్వు మౌలాలి, మీ ఇంట్లో నీకు అమ్మ ఇష్టమా, నాన్న ఇష్టమా, ఎవరిష్టం ఇంట్లో? మమ్మీ కావాలా? మమ్మీ ఇష్టమా? రేవంత్, నోట్లో పెట్టుకోకూడదు. చెప్పు రేవంత్, ఎవరిష్టం? Mummy, very good. Mehnoor, ఎవరైతే ఇష్టం నీకు ఇంట్లో? అమ్మ ఇష్టమా, నాన్న ఇష్టమా, అక్క ఇష్టమా?
daddy,
daddy. నువ్వు?
మమ్మీ ఇష్టం.
అవినాష్, నువ్వు? మమ్మీ మమ్మీ ఇష్టమా, డాడీ ఇష్టమా?
డాడీ ఇష్టం.
డాడీ ఇష్టమా? Very good. మీ అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్కళ్ళు ఇష్టం, సరేనా?
టీచర్,
సారీ, నేను అడగలే. మీ ఇంట్లో మీ ఎవరమ్మా ఎవరిష్టం నీకు?
అమ్మ.
మమ్మ. అబ్బో నా బంగారు తల్లి. సరే అయితే మీ అందరి ఇప్పుడు మనం శరీరంలో కొన్ని అవయవాలు ఉన్నాయి కదా, ఆ అవయవాలు ఏమిటి అనేది నేను చెప్తాను, సరేనా? ఏమేమి ఉన్నాయి ఫస్ట్ చెప్ నేను చెప్తా ఉంటా, మీరు చూపించండి. నేను చెప్తా ఉంటా, మీరు చూపించండి. ఏ కళ్ళు ఏవి ఎక్కడున్నాయి చూపించండి. కళ్ళు ఎక్కడున్నాయి చూపించాలి, ప్రతి ఒక్కళ్ళు చూపించాలి కళ్ళు.
కళ్ళు.
తర్వాత ఇంకోటి ముక్కు, అందరూ చూపించాలి. ఆరాధ్య చూపించాలి, ముక్కు చూపించు,
ముక్కు, నోరు,
బాసపెట్టలేసుకో మంచిగా. సాత్విక్ రెడ్డి, ఏది ముక్కేది? ముక్కేది? చెవులు,
చెవులు, చెవులు,
చెవులు, ఓకేనా? మరి ఇంకోటి ఏంటి? కాళ్ళు ఏవి?
కాళ్ళు,
Very good, very good. చేతులు,
చేతులు.
Very good, very good. మన శరీరంలో ముఖ్యమైన అవయవాలు అవి. ఇంకా ఏంటి ఇంకోటి ఉంది, చర్మము. చర్మం ఏది? మొన్న నేను మీకు చూపించాను చర్మం, అదిగో చూపిస్తుంది చూడండి. అది ఆరాధ్య చక్కగా కూర్చోవాలి, సరేనా? కళ్ళు దేనికి పనికి వస్తాయి మనకి? చూడడానికి.
చూడడానికి.
ఎవరిని చూస్తాం మనము చెప్పండి? మనిషిని చూస్తాము. ఏమన్నా మనము రోడ్డు మీద వెళ్తున్నప్పుడు కింద చూసుకుంటూ పైన చూసుకుంటూ నడవాలి, లేకపోతే ఏమో విద్య ఎవరైనా గుద్దేస్తూ ఉంటాము, సరేనా? సరే అయితే కాళ్ళు దేనికి పనికొస్తాయి?
నడవడానికి.
ఆరాధ్య, కాళ్ళు దేనికి పనికొస్తాయి? పావని, కాళ్ళు దేనికి చే- ఏం చేస్తారు? కాళ్ళతో ఏం చేస్తాం మనము?
వస్తాయి.
ఏమొస్తాయి భార్గవి? కాళ్ళతో ఏం చేస్తాము?
వస్తారు.
అదే ఏం చేస్తాం?
వస్తారు.
నడుస్తామా, పరిగెత్తుతామా?
నసం.
Very good. చేత్తో ఏం చేస్తాము? చేతులతో
అన్నం తినడానికి.
ఇంకా
బోల్ తోమడానికి.
ఆ, ఇంకా ఆ, ఇంకా ఇంకా ఏం చేస్తాము?
బట్టలు ఉతకడానికి.
ఆ, చేతులతో చేసే పనులు సా ఇదేంటి, మనం ఏం చేస్తాము?
బట్టలు ఉతకడానికి.
సా స్నానం చేస్తాము చేతులతో, మగ్గు ముట్టుకుంటాము, అంట్లు తోముతాము, ఆ, ఇల్లు తుడుచుకుంటాము, ఆ, వంట కూడా చేస్తూ ఉంటాము కదా. సరే, వెరీ గుడ్. మంచి పిల్లలు, నేను అడిగిన దానికి సమాధానం చెప్పారు, మంచిగా చెప్పారు. క్లాస్ కొట్టుకోండి. మంచి పిల్లలు.